హలో అండి, నమస్తే. Welcome to Kalyani Kitchen Telugu. ఈరోజు మన వీడియోలో జొన్నలతో ఇడ్లీలను చూపిస్తానండి. ఈ జొన్నల్లో అనేక పోషక విలువలు ఉన్నాయండి. మన పూర్వీకులకి ప్రధాన ఆహారమైనటువంటి జొన్నలు, అందుకనే వాళ్ళు అంత బలంగా ఉండేవాళ్ళు. రెగ్యులర్గా చేసుకునే రైస్తో కన్నా కూడా జొన్నల్లో అనేక పోషకాలు ఉంటాయండి. ఇందులో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ఇది లో గ్లైసమిక్ ఇండెక్స్ ఉన్నటువంటి ఫుడ్ అండి. ఇది బ్లడ్లోకి షుగర్ లెవెల్స్ని త్వరగా పెరగనివ్వదు, స్లోగా డైజెస్ట్ అవుతుంది, స్లోగా గ్లూకోజ్ని రిలీజ్ చేస్తుంది. ఇది షుగర్ ఉన్న వాళ్ళు కానీ లేదా రాకూడదు అనుకునే వాళ్ళు కానీ తప్పకుండా తీసుకోవాల్సినటువంటి ఆహారం అండి. అంతేకాకుండా ఇది పెరిగే పిల్లలకి కూడా చాలా మంచిదండి. పిల్లలు ఎముకలు బలంగా ఉండటానికి, వాళ్ళ ఎదుగుదలకి కూడా ఎంతో సహాయం చేస్తుంది. ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఇక్కడ నేను తెల్ల జొన్నలను తీసుకుంటున్నానండి. ఈ కప్పుతో 3 కప్పుల తెల్ల జొన్నలు తీసుకుంటున్నాను. ఈ ప్లేస్లో మీరు పచ్చజొన్నలైనా తీసుకోవచ్చు. అదేవిధంగా ఏ కప్పుతో అయితే జొన్నలు తీసుకుంటున్నానో అదే కప్పుతో 1 కప్పు పొట్టు మినపప్పును తీసుకుంటున్నాను. 1 టీ స్పూన్ వరకు మెంతులు కూడా జొన్నలతో పాటే నానబెట్టుకోవాలండి. వీటన్నిటిని ఒకసారి వాష్ చేసుకొని వాటర్ వేసి 7-8 గంటల పాటు తప్పకుండా నానబెట్టుకోవాలండి. జొన్నలు నానటానికి, జొన్నల్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి నానటానికి టైం పడుతుందండి. 7-8 గంటల పాటైనా నానబెట్టుకోవాలి. 7-8 గంటలు నానిన తర్వాత జొన్నలో మినపప్పుని వాష్ చేసుకోవాలి. ఒక మిక్సీ జార్లోకి మినపప్పుని వేసుకోవాలండి. ముందుగా ఇక్కడ నేను మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. మీరు కావాలంటే గ్రైండర్లోనైనా వేసుకోవచ్చండి మినపప్పు, అప్పుడు ఇంకా బాగుంటుంది. పప్పు అయితే ఎక్కువ ఒదిగిస్తుంది గ్రైండర్లో వేసుకోవటం వల్ల. ఇందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్నటువంటి ఈ పిండిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. జొన్నల్ని మినపప్పుని సపరేట్గానే పట్టుకోవాలండి. మినపప్పు నలగటానికి ఎంతో టైం అయితే పట్టదు, జొన్నలు నలగటానికైతే టైం పడుతుంది. అందుకని రెండు విడివిడిగానే మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇదే మిక్సీ జార్లోకి ఇప్పుడు జొన్నలు కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మీరు జొన్న రవ్వతో చేసుకోవాలి అనుకుంటే జొన్న రవ్వను కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. జొన్నల్ని మిక్సీ పట్టారంటే రవ్వ వస్తుందండి. రవ్వని పిండిని సపరేట్ చేసుకొని రవ్వని నానబెట్టుకోవాలి. నార్మల్గా మనం ఇడ్లీ రవ్వ నానబెట్టుకున్నట్లు అది పిండిలో కలుపుకుంటే సరిపోతుంది. జొన్నలతో చేసుకోవాలనుకుంటే జొన్నలు ఇలా నానబెట్టుకొని ఇలా మిక్సీ పట్టుకోండి రవ్వలాగా. ఇదిగండి, మరీ మెత్తటి పేస్ట్ లాగా అయితే పట్టకూడదు, ఇలా రవ్వ రవ్వగా పట్టుకోవాలి. ఇలా బరగ్గా మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ పిండిని కూడా మినప్పిండిలో వేసుకొని రెండింటిని బాగా మిక్స్ చేసుకోవాలండి కలిసేలాగా. ఇలా రెండు బాగా మిక్స్ అయ్యేలా కలుపుకున్న తర్వాత ఈ పిండిని ఒక 7-8 గంటల పాటైనా ఫర్మెంట్ చేసుకోవాలండి. ఓవర్ నైట్ ఫర్మెంట్ అవ్వటం వల్ల నెక్స్ట్ డే మార్నింగ్కి ఇడ్లీలు అన్నవి వేసుకున్నప్పుడు మనం చాలా సాఫ్ట్గా వస్తాయండి. అందులో ఎలాంటి వంట సోడా కూడా వేయవలసినటువంటి అవసరం లేదు. దీని మీద ఏదైనా ఒక మూత పెట్టేసుకొని పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ డే మార్నింగ్కి పిండి అన్నది చక్కగా ఫర్మెంట్ అయిపోయి ఉంటుందండి. ఇప్పుడు ఈ పిండితో ఇడ్లీలు వేసుకున్నామంటే చాలా సాఫ్ట్గా వస్తాయి. మనకి కావాల్సినంత పిండిని తీసుకొని మిగతా పిండిని పక్కన పెట్టేసుకోవాలి. ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఇందులో ఇంకా ఎలాంటి వంట సోడా వేయాల్సిన అవసరం అయితే లేదండి. ఇడ్లీలు మనకి సాఫ్ట్గా వస్తాయి. నార్మల్ ఇడ్లీ కన్నా కూడా ఇలాంటి ఇడ్లీలు హెల్త్కి అయితే చాలా మంచిదండి. వారంలో 1-2 సార్లైనా పిల్లలకి కూడా ఇలా చేసి పెట్టండి, ఎదిగే పిల్లలకైతే. ఇడ్లీ కుక్కర్ తీసుకొని ఇడ్లీ ప్లేట్లని ఒక్కసారి వాటర్తో వాష్ చేసుకున్నానండి, అంతే. దీనికి నేను ఎలాంటి ఆయిల్ కూడా అప్లై చేయట్లేదు. మీరు కావాలనుకుంటే అప్లై చేసుకోండి. ఇడ్లీలు అయితే అంటుకోకుండా వచ్చేస్తాయండి ఆయిల్ అప్లై చేయకపోయినా. కాకపోతే ఒక్కసారి అయితే వాటర్తో వాష్ చేయండి, జస్ట్ అలా తడపండి చాలు. ఇలా మనకు ఎన్ని ప్లేట్లు కావాలో అన్ని ప్లేట్లకి వేసుకోవాలి. ఇడ్లీ కుక్కర్లో ముందుగానే వాటర్ వేసుకొని వాటర్ని బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్లను కూడా పెట్టేసి మూత పెట్టేసుకొని ఒక 2-3 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 to 15 minutes medium to లో ఫ్లేమ్లో ఉడికించుకున్నారంటే ఇడ్లీలు సాఫ్ట్గా కుక్ అయిపోతాయండి. స్టవ్ ఆపేసిన వెంటనే కుక్కర్లో నుంచి తీయకుండా ఒక 5 నిమిషాలు కుక్కర్లోనే ఉంచారంటే ఇడ్లీలు మనకి తీసేటప్పుడు ఈజీగా ప్లేట్లకి అంటుకోకుండా వస్తాయండి. చూస్తున్నారు కదా, ప్లేట్లకి అంటుకోకుండా వచ్చేస్తాయి, ఈజీగా కూడా తీసేయచ్చు, సాఫ్ట్గా కూడా ఉంటాయండి. ఈ ఇడ్లీలకి కాంబినేషన్గా కొబ్బరి చట్నీ కానీ లేదా పల్లీ చట్నీ కానీ సాంబార్తో కానీ టమాటా చట్నీతో కానీ తీసుకున్నారంటే చాలా బాగుంటుందండి.
ఇలా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ హెల్తీగా తీసుకున్నారంటే డే అంతా కూడా మంచి ఎనర్జీగా ఉండొచ్చండి. ఇది ఎవరైనా తీసుకోవచ్చండి. స్కూల్కి వెళ్ళే పిల్లలైనా, పెద్దవాళ్ళైనా, వృద్ధులైనా ఎవరైనా తీసుకోవచ్చండి. చాలా హెల్తీ బ్రేక్ఫాస్ట్. డయాబెటిక్ వారు తప్పకుండా ఇలాంటి లో గ్లైసెమిక్ ఇండెక్స్ ఉన్నటువంటి ఫుడ్ని డైట్లో చేర్చుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.